అప్పుడు వారిని విడిచిపెట్టనని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అలాగా చెప్పింది దేవుడే, కానీ అవకాశం దేవుడు ఇవ్వకుండా అక్కడ పరీక్షిస్తున్నాడు. ఎవరిని పరీక్షిస్తున్నాడు? ఒక విధముగా చూస్తే ఇశ్రాయేల్ని పరీక్షిస్తున్నాడు, ఒకవైపు చూస్తే మోషేని పరీక్షిస్తున్నాడు. గమనించుకుని వాక్యంలో ఉన్న విషయాన్ని. ఒక పక్క చూస్తే ఇశ్రాయేల్ని పరీక్షిస్తున్నాడు, ఒకవైపు చూస్తే మోషేని పరీక్షిస్తున్నాడు. కానీ మోషే తన మాటలో ఎక్కడ కూడా సొడుక్కున్నట్టుగా లేదు. ఇశ్రాయేలు కూడా వచ్చిన మోషేని బట్టి దేవుడి కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు, కానీ మరొక మాట మాట్లాడలేదు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే రెండు వైపులా చూశాడో, చూసినప్పటికీ చివరి ఎంతవరకు చూస్తూ వచ్చాడనంటే 9 సార్లు వెళ్ళినప్పటికీ కూడా, ఏమండి, 9 సార్లు వెళ్ళినప్పటికీ కూడా విడుదల రాలేదు. ఎన్నోసారికి వెళ్తూ వచ్చింది? అవునా? ఎన్ని తెగులు పంపించాడండి? 10 తెగులు కదా. ఇంకా చివరి తెగుల్లో ఇంక నేను కుమారుణ్ణి కోల్పోయాననే బాధతోటి ఇశ్రాయేల్ని విడిచిపెట్టేశాడు. అప్పటికీ విడిచిపెట్టలేదు, మళ్ళీ ఆ ఎర్ర సముద్రం దగ్గర మనల్ని పట్టుకుందాం అని చెప్పి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈరోజు యేసయ్య మనం అడిగింది మనకి దయచేస్తాడు తప్పనిసరిగా. ఏదడిగితే దేవుడు మీకు ఇస్తాడు. కానీ దీనికి ముందుగా ఏం జరుగుతుంది అంటే పరీక్ష జరుగుతుంది. ఈ పరీక్షలో మీరు ఏమవ్వాలనంటే ఓర్పు కలిగి, ఓపిక కలిగి, ప్రార్థన విషయంలో నిరాశ చెందక, నిస్పృహ చెందకుండా పరుగు పరుగున దేవుని కొరకు పరిగెడుతూ మీరు వ్యక్తిగతంగా దేవునికి మిమ్మల్ని మీరు అప్పగించుకుందురుగాక. అప్పుడు ఏమవుతుందంటే నిలబడే శక్తిని దేవుడు ఇస్తాడు. తర్వాత మీరు అనుకునే కార్యాలు దేవుడు చేస్తాడు. ఎంతవరకు అండి? చివరి క్షణం వరకు. వాళ్ళు చివరి క్షణం వరకు వెయిట్ చేసినప్పటికీ కూడా దేవుడు ఆ యొక్క దేవుడు విడుదల ఇచ్చేస్తాడు. ఇచ్చేసినప్పటికీ కూడా ఎర్ర తీసుకొచ్చారు ఇక్కడికి. మోషేని ప్రశ్న వేస్తూ అనేక రకాలుగా మోషేని ఇబ్బంది పెట్టేటట్టుగా చేస్తున్నారు అక్కడ. అయినప్పటికీ కూడా మోషే ఏం చేస్తాడనంటే నెమ్మది కలిగి ప్రార్థన చేశాడు. తిరగబడినట్టు కానీ, వాళ్ళ మీద వ్యతిరేకించినట్టు కానీ, వాళ్ళ గురించి చెడ్డగా దేవునికి రిపోర్ట్ చేయడం కానీ ఏమీ చేయలేదు. ప్రభా, ఇంతవరకు విడిపించావు, ఇప్పుడు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి నన్ను ఎలా విడిపిస్తావో నీ జ్ఞానము, నీ ఆలోచన ఇవ్వని ప్రార్థించి ఉంటాడు. హల్లెలూయా చెప్దాం. ఎర్ర సముద్రాన్ని ఎలా దీన్ని ఎదుర్కోవాలో, ఏం చేయాలో నీ ఆలోచన దయచే ప్రభా.
అంత భయంకరమైన శ్రమ, అంత భయంకరమైన మనుషుల నుంచి, ఇశ్రాయేలు నుంచి వస్తున్న వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం కలిగి ఉన్నాడండి? నెమ్మది కలిగి ఉన్నాడు. కారణం ఏంటంటే, కారణం ఏంటి చెప్పండి అందరూ? మోషే ప్రార్థనా పరుడు. ఈరోజు చాలామంది ఇళ్లల్లో నెమ్మది ఉండట్లేదు. ఊరికనే గలిబిలి, ఊరికనే గొడవలు, ఊరికనే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించేసుకోవడం, సమాధానాన్ని కోల్పోవడం, ఐక్యతను విచ్ఛిన్నం చేసుకోవడం, మంచిని చెడుగా ఆలోచించుకోవడం, చెడును మంచిగా ఆలోచించుకోవడం, ఇలాంటి సమస్యలతో చాలామంది లీనమైపోయి ఏమవుతున్నారని అంటే ఏమైపోతున్నారండి? ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు. ఇది ప్రతి కుటుంబాల్లో జరుగుతున్న వాస్తవం ప్రియులారా, ప్రతి వ్యక్తిలో జరుగుతున్నటువంటి సంఘటన. అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, మోషే వలె మీరు నిత్యము కూడా ఏం కలిగి ఉండాలంటే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఒకటి. రెండు, ఉపవాస ప్రార్థన చేసేవారుగా కూడా ఉండాలి. ఎందుకనంటే సమస్యలు మిమ్మల్ని గలిబిలి చేసి, సమస్యలు మిమ్మల్ని ఆందోళన గురి చేసి, అనేక ఇబ్బందులు గుండా మిమ్మల్ని నడిపిస్తూ వస్తాయి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అటువంటివి. ఎందుకంటే భూమి మీద మనం ప్రశాంతంగా ఉంటామంటే అపవాది ఇష్టపడదండి, ఉండడానికి వీల్లేదు అంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో ఒక గలిబిలి ఎవరో ఒకరు బలహీనల ద్వారా మన మీదకి రేపుతూనే వస్తూనే ఉంటారు. మనం ఏం చేయాలంటే ఫుల్గా ప్రేయర్లో ఉన్నప్పుడు ఎన్ని గలిబిలిలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రశాంతంగా ఉంటూ, సలహా దేవుని వైపు చూస్తూ, దేవుని స్వరాన్ని వింటూ ఆ సమస్యను మనం ఏం చేయగలమండి? సంపూర్ణంగా జయించగలము. ఈ ప్రార్థనాత్మ ఎవరిలో ఉండదో వారిలోని తీరని అవిశ్వాసం, తీరని బాధ, తీరని తొందరపడతాం, ఏంటేంటో మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు మాట్లాడతారో తెలియదు, దేనికి మాట్లాడతారో తెలియదు. They are very సైలెంట్గా ఉండరు వాళ్ళు, చాలా హడావిడిగా ఉంటారు. కనుక నిజమైన ప్రార్థన పరులు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, కామ్గా, ఎలాంటి స్థితి వచ్చినా ఒక్కసారి దేవుడికి ప్రార్థన చేసి ఐక్యతని కాపాడుకుంటూ, ప్రేమలో నడుస్తూ, క్రీస్తులో ఉన్న బంధాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతూ సమస్యలను ఏం చేస్తారంట? జయిస్తారు.